Hello friends, welcome to Sell My Property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సెల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎనుగొండ చైతన్య నగర్ కాలనీలో two hundred square yards south face twenty three years old house అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇది వచ్చేసి south face twenty five feet road గల హౌస్ అండి. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు, అరవై లక్షలుగా కోట్ చేస్తున్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎనుగొండ చౌరస్తాకు అది చేరువలో ఉంటుంది అండి ఈ యొక్క చైతన్య నగర్ కాలనీ. ఈ హౌస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో main entrance twenty five feet road ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.